Rajahmundry వచ్చారు. ఈరోజు ఉదయం మంజీరా హోటల్లో కలిసి వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా హైకోర్టు ఇచ్చినటువంటి 2007లో ఇచ్చినటువంటి ఈ ఆర్డర్ కాపీని, ఇది డివిజనల్ బెంచ్ హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ, ఈ కాపీని మేము అందజేయడం జరిగింది సభ్యులకి. దీంట్లో ప్రధానంగా ఏంటంటే మొత్తం పోలవరం ముంపు గ్రామాలన్నింటికి నిర్వాసితులందరినీ కూడా R&R కాలనీలకి తరలించిన తర్వాత మాత్రమే పోలవరంలో నీరు నిల్వ చేసేటటువంటి ప్రక్రియ స్టార్ట్ చేయమన్నారు. అంటే ఇప్పుడు కాఫర్ డ్యామ్ కానీ ప్రాజెక్టు నిర్మాణం వరకు కానీ వాళ్ళందరినీ తరలించేసిన తర్వాత మాత్రమే అది చేయాలని చెప్పి హైకోర్టు డివిజనల్ బెంచ్ ఇచ్చినటువంటి ఆర్డర్ ఇది. ఈ ఆర్డర్ని పాటించడం లేదు ప్రభుత్వాలు. అదేవిధంగా కొత్త భూసేకరణ చట్టంలో కూడా 6 నెలల ముందే ఇటువంటి ప్రాజెక్టుల విషయంలో 6 నెలల ముందే నిర్వాసితులందరినీ ఖాళీ చేయించిన తర్వాత మాత్రమే ప్రాజెక్టు పనులు చేపట్టాలన్నారు. అలా కాకుండా ముందే ప్రాజెక్టు పనులకి సుమారు 85-75% పైగా కూడా ప్రాజెక్టు పనులు కంప్లీట్ చేసేసి R&R వరకు వచ్చేటప్పటికి కేవలం 13,000 మంది మాత్రమే, అంటే 1,06,000 మందిలో 13,000 మంది మాత్రమే ఇప్పటి వరకు తరలించడం జరిగింది. ఈ పరిస్థితి అంతా కూడా వివరిస్తూ రిప్రజెంటేషన్ ఇచ్చి దాంతోపాటు మేము హైకోర్టు ఆర్డర్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ వారంలో పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితులకి నష్టం R&R package వాళ్ళ అకౌంట్లో వేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ వాళ్ళ అకౌంట్లో వేసింది ఎంత అంటే 2014లో 6,86,000 గిరిజనులకి, ఎస్సీ ఎస్టీలకి, 6,36,000 నాన్ ట్రైబ్స్కి వేశారు. అదే 2014లో ఇచ్చినటువంటి అమౌంట్ని 2025లో కూడా సేమ్ అమౌంట్ని వేయడం జరిగింది అప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి. కానీ కొత్త భూసేకరణ చట్టం ఏం చెప్తుందంటే పెరిగిన కన్జ్యూమర్స్ యొక్క వీళ్ళు ఈ ధరల పెరుగుదల దృష్టిలో పెట్టుకుని దీన్ని కూడా పెంచాలి అని చెప్పేసి దీని ప్రకారం ఈవేళ ఎంత ఇవ్వాలంటే ప్రభుత్వం కొత్త భూసేకరణ చట్ట ప్రకారం 2014లో 100 రూపాయలు ఉంటే ఈరోజు 169 రూపాయల 29 పైసలు అయింది. అంటే ఇంత అమౌంట్ ఇంత పెరిగింది. ఈ విధంగా పెరిగిన దాని ప్రకారం ఇవి ప్రభుత్వం ఇవ్వాల్సింది ఎంత అంటే ఎస్సీ ఎస్టీలకి 11,60,000 R&R package, అలాగే నాన్ ట్రైబ్స్కి 10,75,000 ఇవ్వాలి. దీంతో పాటు ఎస్టీలకి అటవీ ఉత్పత్తులు కోల్పోతున్నందుకు పేసా చట్టం అని ఒకటి ఉంటుంది ఏజెన్సీ ఏరియాలో. ఆ పేసా చట్టం కింద 500 పని రోజులు అంటే 2 లక్షల రూపాయలు ఇవ్వాలి. అంటే దీని ప్రకారం ఎస్సీ ఎస్టీలకి ఇవ్వాల్సింది ఎంత అంటే 13,60,000. అందులో ఇప్పుడు ఎంత ఇచ్చిందంటే 6,86,000 అంటే సగం ఇచ్చారు. ఇప్పటికి సగం ఇస్తే మరి మిగతా సగం ఇంకెప్పుడు ఇస్తారు, R&R package ఎప్పుడు చెల్లిస్తారు అనేది ఒక పెద్ద సమస్య. దీంతో పాటు మేము పార్లమెంటరీ కమిటీకి, స్టాండింగ్ కమిటీకి మేము ఇచ్చిన దాంట్లో కొన్ని అంటే సుమారు 1,00,000 ఎకరాలు అంటే ఎస్సీ ఎస్టీ పేదలకి ఇవ్వాల్సినటువంటి 50,000 ఎకరాలు, విఎస్ఎస్ భూములకు ఇవ్వాల్సినటువంటి భూమికి భూమిగా కానీ నష్టపరిహారంగా కానీ ఇవ్వాల్సినటువంటి 50,000 ఎకరాలు, ఈ 1,00,000 ఎకరాలకి కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ఏ విధమైనటువంటి నివేదిక పంపించలేదు. ఈ అన్ని సమస్యలతోటి కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ R&R కాలనీలో 25 సమస్యలు మేము సమస్యల మీద కొత్త భూసేకరణ చట్టంలో పేర్కొన్నారు. అవన్నీ కూడా డ్రైనేజీల దగ్గర నుంచి ఆ కరెంటు దగ్గర నుంచి ఇవన్నీ కూడా చేయాలి. అయితే ఇందులో సగం కూడా ఇంకా అన్ని కాలనీస్లోని పూర్తిగా లేదు. అదేవిధంగా మనకి జాతీయ ఎస్టీ కమిషను భూమికి భూమి గిరిజనులకు ఇవ్వాల్సి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర మంచి సారవంతమైన భూములు తీసుకుని నాసిరకమైన భూములు ఇస్తున్నారు. వీళ్ళకి అలా కాదు, కమాండ్ ఏరియాలో సాగుకు యోగ్యమైనటువంటి భూములను ఇవ్వాలని చెప్పి సిఫార్సు చేశారు. ఇప్పటివరకు కూడా ప్రభుత్వం ఆ మేరకు చర్యలు తీసుకోలేదు. ఈ వీళ్ళకి ఉపాధి కల్పించాలంటే ఉపాధి హామీ పథకంలో కూడా ఎక్కువ రోజులు కూడా కల్పించడం లేదు. ప్రత్యేకించి ఉపాధి కల్పించడానికి ఐటీడీఏ పీఓలు అది కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఉత్తర్వులు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఇవన్నీ దాంతోపాటు భూమి రేటు ఏజెన్సీలో రేటు ఉండదు కాబట్టి వయా మీడియాగా 10 లక్షలు అలా కడుతున్నారు. అలా కట్టకూడదు. కొత్త భూసేకరణ చట్టం ఏం చెప్తుందంటే సమీపంలో ఎంత వాల్యూ ఉంటుందో దాని మీద 3 రెట్లు ఇమ్మన్నారు. సమీపంలో ఎంత ఉంది? 12 లక్షలు ఉంది. దాని ప్రకారం ఎకరానికి 36 లక్షలు చొప్పున ఇవ్వాల్సిన చోట 10 లక్షలు అలా కలెక్టర్ ఏదో నిర్ణయించేశారని ఇస్తున్నారు. అది చట్టవిరుద్ధం. చట్టంలో ఏ విధంగా ఉంటేనే అదే విధంగా ఇవ్వాలని చెప్పేసి కూడా మేము స్టాండింగ్ కమిటీకి ఈరోజు వివరించడం జరిగింది. అదేవిధంగా మొన్న పాతిల్లులకి వాల్యూస్ వేసినప్పుడు 1,00,000 రూపాయలు వాల్యూ కడితే లక్షకు ఇంకో లక్ష వేసేసి 2 లక్షలు ఇచ్చేసారు. ఆ కొత్త భూసేకరణ చట్టం ఏంటంటే 3 రెట్లు ఇవ్వాలి. అంటే 1,00,000 రూపాయలు వాల్యూ కడితే 3 లక్షలు ఇవ్వాలి. అలాంటిది లక్షకి లక్ష ఇవ్వకూడదు. మరి ఇవన్నీ కూడా చట్టవిరుద్ధమైనటువంటి పనులు చేస్తున్నారు. ప్రధానంగా హైకోర్టు ఆదేశాలు ధిక్కరించారు. ఆ కొత్త భూసేకరణ చట్టంలో 6 నెలలు ముందే ఖాళీ చేయించాలని ధిక్కరించారు. కాబట్టి మీరు ప్రాజెక్టు పనులు సమీక్షించడానికి వచ్చారు, కానీ అదే సమయంలో మీరు R&R కూడా సమీక్షించండి. R&R ఏ విధంగా ఇస్తున్నారో ఆ తీరు కూడా చూడండి. హైకోర్టు ఆదేశాలు, కొత్త భూసేకరణ చట్టం ప్రభుత్వం అమలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వానికి నివేదించండి. 1,00,000 రూపాయలు పైగా, 1,00,000 కోట్లకు పైగా ఈ ప్రాజెక్టు నిర్మాణానికి ఖర్చు అవుతుంది కాబట్టి తిరిగి ఆ అంచనాలు వేయాలి. ఒకవేళ ఆ విధంగా కనుక ప్రభుత్వం ముందుకు రాకపోతే ఈ ప్రాజెక్ట్ని కేంద్ర ప్రభుత్వమే తీసుకునే విధంగా మీరు సిఫార్సు చేయాలని చెప్పేసి ఈ స్టాండింగ్ కమిటీకి ఆదివాసీ మహాసభగా మెమోరాండం ఇవ్వడం జరిగింది.